Hi, welcome back our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు రెసిపీ ఏంటో తెలుసా? మన తెలంగాణ స్పెషల్ సర్వపిండి. దీన్ని ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద అయినా, ఛాయ్ తాగే టైంలో అయినా తినొచ్చు. చాలా బాగుంటుంది అసలు, టేస్ట్ అది వేరే లెవెల్ అంతే. చిన్నప్పుడైతే అమ్మ ఈరోజు పెడితే తెల్లారి ఛాయ్లోకి తినేటోళ్ళం. ఎంత బాగుంటుందో కదా అసలు. మీకు కూడా ఈ టేస్ట్ ఎవరైనా తెలిసినట్టయితే ఒక కామెంట్ చేయండి. ఇది ఎలా చేస్తారంటే, కొలతలు ఏం లేదు, ఏదేం లేదు, మీకు కావాల్సినంత బియ్యపిండి తీసుకోండి. అందులోకి కొన్ని నువ్వులు, నువ్వులు ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం జీలకర్ర, ఉప్పు, ఉప్పు ఎక్కువ వేసుకోకండి, తగినంత వేసుకోండి, మీకు తెలుస్తుంది కదా అందాజ అంతే. తర్వాత వచ్చేసి కారం, కారం కూడా మీరు తినే దాన్ని బట్టి వేసుకోండి. తర్వాత ఇందులోకి ఆనియన్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ వేసుకున్నాక కొన్ని కొన్ని ధనియాలు తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని ఇందులో వేసుకోండి, ఎందుకంటే ఇది తింటున్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. అలాగే కొన్ని పది పదిహేను వెల్లుల్లి కూడా తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత పిండిని మొత్తం కలిసేలా కలుపుకోండి. మనం చపాతీ పిండికైతే ఎలా వాటర్ వేసుకొని కలుపుకుంటామో సేమ్ ఇది కూడా అలాగే వేసుకుని తగినన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. బాగా మెత్తగా కాకుండా బాగా గట్టిగా కాకుండా చపాతీ పిండి మాదిరిగా కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్దను పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ఏ గిన్నెలో అయితే సర్వపిండి పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలు తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఇంత ఉండ సైజు పిండి తీసుకుని మంచిగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చపాతీలాగా చేసుకుని అందులో వేసి ప్రెస్ చేసుకోవాలి. మొత్తం ఈవెన్గా పెట్టుకోవాలి. ఒక్కొక్కడ దొడ్డుగా ఒక్కొక్కడ సన్నంగా అట్లా చేసుకుంటే మంచిగా ఉడకది. సో మొత్తం ఈవెన్గా వచ్చేటట్టు చేసుకోవాలి. సర్వపిండికి ఇలా వెడల్పు ఉన్న గిన్నెలు తీసుకుంటే మంచిగా కాలుతుంది. పిండిని మొత్తం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇందులో నేను చిన్న చిన్న హోల్స్ పెట్టుకుంటున్నారు కదా, అది ఎందుకోసం అంటే ఈ ఆయిల్ మొత్తం అన్నింటిలో ఉండి మంచిగా ఉడుకుతుంది సర్వపిండి. సో తొందరగా ఉడికిపోవాలని ఇలా హోల్స్ పెట్టుకుంటాం అన్నట్టు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మేము మా సైడ్ దీన్ని సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండిని అంతటిని సేమ్ ఇట్లనే గిన్నెలన్నింటికి పెట్టుకొని మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత చుట్టుపక్కల కాలడానికి అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. టేస్ట్ ఎంత బాగుంటుందంటే కరకరలాడుతూ సూపర్గా ఉంటుంది అంతే. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అది మంచిగా కాలితే దానిచ్చి అదే మొత్తం వచ్చేస్తుంది అతుక్కోకుండా. అప్పటిదాకా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయిన మన తెలంగాణ సర్వపిండి. నా విషయానికి వస్తే నేను ఎట్లా అంటే, అమ్మ ఏదన్నా చేస్తే నాకు అప్పటికప్పుడు తినాలనిపించకపోతుండే, తెల్లారి తిందాంలే అని చెప్పేసి దాచిపెట్టుకుంటుండే. నేను దాచిపెట్టుకున్న దానికోసం మా తమ్ముడు గొడవ. ఇక మళ్ళీ ఏం చేస్తాం, వానికి సగం ఇచ్చుడే. ఇక చిన్నోళ్ళు ఎట్లుంటారు ఇంట్లో? మీ ఇంట్లో కూడా ఇంతేనా మీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు? అట్లా అయితే ఒక లైక్ చేయండి వీడియోకి ప్లీజ్. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe my channel for more videos. Thank you for watching.